అందరికీ నమస్తే అండి. ఈ మూడు నాలుగు రోజులు కాస్త అంటే క్వాలిటీ, ఆడియో, వీడియో, బ్యాక్గ్రౌండ్ ఇదేం పెద్ద పట్టించుకోవద్దు. నేను ఎక్కడో బయట మా ఊర్లో ఉన్నాను. సో ఈ నాలుగు రోజులు ఇలాగే ఉండొచ్చు, ఓన్లీ కంటెంట్ మాత్రమే చూడండి. సరే, ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశం, మాట్లాడాలనుకుంటున్న అంశం, వైసీపీలో ప్రస్తుతానికి అంతర్గత చర్చ. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రాజధాని అంశంలో మాట్లాడారు కదా, మేబీ ఆయన మాట్లాడి ఐదు రోజులు అయిపోయి ఉండొచ్చు, కానీ ఇప్పటికీ కూడా బయట పబ్లిక్లో, నార్మల్ పబ్లిక్లో కానీ ఈవెన్ వైసీపీలో కానీ రాజకీయ వర్గాల్లో చర్చ అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రాజధాని విషయంలో అలా మాట్లాడాలి అని. వైసీపీ ఓడిపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు, అందులో టాప్ ఫైవ్ రీజన్స్లో రాజధాని విషయంలో ఆయన చేసిన తప్పే ఉంటుంది, రాజధాని లేకుండా చేసిన అంశమే ఉంటుంది. సో రాజధాని విషయంలో ఆయన మారాలి లేదా మౌనంగా ఉండాలి, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. మౌనంగా ఉంటే బెటర్. ఒక వ్యూహం లేనప్పుడు, రాజధాని విషయంలో ఒక వ్యూహం లేనప్పుడు, వ్యూహం లేని చోట మౌనం మంచి పరిష్కారం. కానీ ఆయన మౌనంగా లేరు లేదా మారలేదు. ఈ రెండు కాకుండా మళ్ళీ తన పాత పాటే పాడే ప్రయత్నం చేశారు. సీఎం ఎక్కడుంటే అదే రాజధాని, సో రాజధాని అనేది ప్రత్యేకంగా రాజ్యాంగంలో లేదు, ఇలా ఇవన్నీ చెప్పుకొచ్చారనమాట. చాలా బ్లండర్ మిస్టేక్, చాలా పెద్ద తప్పు చేశారు. ఎంత పెద్ద తప్పు అంటే ఈవెన్ ఆ పార్టీకి కూడా తెలుసు ఆయన తప్పు మాట్లాడారని. అందుకే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ రెండు రోజుల తర్వాత వచ్చి కవర్ చేసే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్దేశంతో మాట్లాడారు, ఆ ఉద్దేశంతో మాట్లాడారు, మేము రాజధానికి అనుకూలం, జగన్మోహన్ రెడ్డి గారు తెలియక ఆ షార్ట్ దీనిలో ఎవరో అడిగేసరికి అలా చెప్పారు, మేము రాజధాని రైతుల ప్రయోజనాల కోసం పాటుపడుతున్నాం, అది ఇదని చెప్పారు. అంటే ఆయన కవర్ చేసే ప్రయత్నం, నిజంగా అది తప్పు కాబట్టే బెడిసి కొట్టింది కాబట్టి రివర్స్ అవుతుంది కాబట్టే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి కవర్ డ్రైవ్ ఆడారు, కవర్ చేసే ప్రయత్నం చేశారు. కానీ కవరింగ్ అవ్వాల. ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే, సాధారణంగా సంక్రాంతి అంటే ఏంటి, గ్రామీణ ప్రాంతాలకు అందరూ వెళ్తారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలకు చేరుకుంటారు. ఈ గ్రామాలకు చేరుకొని వాళ్ళు ఈ దీని గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే రాజకీయాలు సాధారణంగా గ్రామాలకు వెళ్ళిన తర్వాత కలుస్తుంటారు కదా, కుర్రాళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఈ పాత ఈ చాలా రోజుల తర్వాత కలుస్తారు కాబట్టి రాజకీయ అంశాలు మాట్లాడతారు, పరిపాలన మాట్లాడతారు, అన్ని అంశాలు మాట్లాడుకుంటారు. ఇలా మాట్లాడే అంశంలో వాళ్ళ మధ్య నుంచి ఒక టాపిక్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి లేటెస్ట్ ప్రెస్ మీట్ వస్తుంది, జగన్ అనే టాపిక్ వస్తుంది, వైసీపీ అనే టాపిక్ వస్తుంది. అలా వచ్చినప్పుడు ఆయన మాట్లాడిన రాజధాని అనే అంశం వస్తుంది. ఎంతైనా సరే జగన్ రాజధాని విషయంలో అలా మాట్లాడి ఉండకూడదురా అనే చాలామంది అంటారు, ఫక్తు వైసీపీ వాళ్ళు కూడా. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే చేసిన తప్పు ఆ పార్టీ నాయకుల్లో, ఈవెన్ ఇది అయిపోయిన తర్వాత ఆ పార్టీలో కొంతమందితో జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అయినప్పుడు కొంతమంది చెప్పారు ఓపెన్గా, అన్న ఒక్క దాని గురించి మాట్లాడకుండా ఉండాల్సింది, కొన్ని రోజులు మాట్లాడకుండా ఉందామన్నా అని కూడా చెప్తే ఆయన లేదు లేదు అది నేను మాట్లాడి నేను కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాను, నేను వేరే ఉద్దేశంతో చెప్పానని కూడా ఆయన అంతర్గతంగా చెప్తున్నారంట. అంటే నేను చాలా స్ట్రాంగ్, అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ ప్రపోజల్ వెళ్ళింది, అన్నా మీరు అలా మాట్లాడకుండా ఉండాల్సింది రాజధాని గురించి అని. అలా చెప్పినప్పుడు ఆయన లేదు లేదు దేని అది ఒక ప్లాన్ ప్రకారం నేను మాట్లాడాను, అది నష్టం కాదు, దాన్ని మనం జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్దాం, మనకు ఒక ఐడియాలజీ ఉంది రాజధాని విషయంలో, సో అది మన వాళ్ళు చూసుకుంటారులే, అది నష్టం కాదు అని చెప్తున్నారంట. అంటే ఆయన నమ్మకం ఆయనది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఒక అభిప్రాయంతో ఉన్నప్పుడు, ఒక నమ్మకంతో ఉన్నప్పుడు, అనుకున్నప్పుడు ఇంక మళ్ళీ దాని విషయంలో వెనకడుగు వెయ్యరు, అది ఎంత నష్టం చేస్తున్నా. సో ఆ నష్టం ఏమిటనేది గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్న వాళ్ళకి తెలుసు, ఆ నాయకులకు తెలుసు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు తెలుసు. కానీ ఆయనకు తెలియట్లా, ఆయన చెప్పినా సరే వినట్లా. మామూలుగా పార్టీలో మోనోపాలిజం ఉంటుంది, ఏకనాయకత్వం అనమాట. ఆయన ఏం చెప్తే అదే. ఒకప్పుడు వైసీపీలో ఆయన తర్వాత కొంతమంది సీనియర్ నాయకులు ముదుర్లు ఉండేవాళ్ళు, మేకపాటి రాజమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, లేదంటే మోపిదేవి లాంటి వాళ్ళు, బాలినేని లాంటి వాళ్ళు, లేదా విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు, మో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర లాంటి వాళ్ళు, బొత్స లాంటి వాళ్ళు, ధర్మాన్ లాంటి వాళ్ళు. అంటే సెకండ్ గ్రేడ్లో కాస్త రాజకీయాలు బాగా అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు, సీనియర్లు, ముదుర్లు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అటు ఇటుగా మాట్లాడినా దాన్ని కవర్ చేసి కొంత ఇచ్చేస్తారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరూ లేరు, ఓన్లీ సజ్జల. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సజ్జల. సజ్జల కూడా కవర్ చేయడానికి వస్తారు తప్ప ఆ నష్టాన్ని పూడ్చడానికి రారు. ఆ ఆ పుండు మీద మరింత కారం జల్లి వెళ్తారు ఆయన. దానికి మందు రాసే ప్రయత్నం చేయరు. మందు రాయాలని ప్రయత్నం చేసినా ఆయన రాసే మందు కూడా కారంగానే ఉంటుంది, అలా ఉంటుంది. సో ఇప్పుడు ఆ లోటు వైసీపీలో కనిపిస్తోంది. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పార్టీలో ఉన్న టీడీపీ పరంగా ఏమైనా ఫ్లోలో మాట్లాడితే దాన్ని ఇమీడియట్గా దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, చెప్పడానికి సీనియర్ నాయకులు ఉంటారు. ఏ యనమల లాంటి వాళ్ళు, సోమిరెడ్డి లాంటి వాళ్ళు. ఆ కొంత ఆ లోటు టీడీపీలో లేదు, కానీ వైసీపీలో ఆ లోటు కనిపిస్తోంది. ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి భజన, లేదంటే పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవడం అంతే తప్ప. అంటే పార్టీలో ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది భజన చేయాల్సిందే, బానిస బానిసత్వంగా ఉండాల్సిందే, అంతే తప్ప సొంత అభిప్రాయాలు చెప్పే అవకాశం ఉండట్లేదు. అది ఆ పార్టీలో చాలామందికి నచ్చట్లేదు, చాలామంది రివర్స్ అవుతున్నారు. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే మాట్లాడుకుంటూ వెళ్తే నష్టం ఇంకా పెరిగిపోతుంది కదా అనేది వాళ్ళ భయం అన్నమాట, పార్టీ నాయకుల భయం. Thank you.